ఈ గుడి వచ్చేసి గుట్ట మీద ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే కుక్కుడంలో కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, అది ఐదు వందల సంవత్సరాలు. అది కూడా సేమ్ ఇలా గుట్ట మీదనే ఉంది. ఎవరు లేరు, ఒక్కనే ఉన్నా. మొత్తానికి గుట్టపైకి వచ్చాను ఫ్రెండ్స్. చూద్దాం లోపల గుడి ఎలా ఉంది ఏం కథ. అది మొత్తం ఊరు. గడస్తంభం, గడస్తంభం వచ్చేసి రాతితో చేసిన గడస్తంభాలు ఇవి. అంటే ఏడు వందల సంవత్సరాల క్రితం అన్న చేసింది. ఇప్పుడు ఈ గుట్ట మీద కట్టింది అన్నాడు. అంటే నాకు తెలిసి స్వయంగా వెలిసింది అనమాట అనుకుంటున్నా. మొత్తం గుట్ట మీదనే ఉంది. చుట్టూ రాళ్ళతోటి పహరి గోడ నిర్మించారు గుడి చుట్టూ. అక్కడ కూడా ఏదో గుడి ఉంది, గేట్ ఉంది, వేసి ఉంది, లోపల ఏం దేవుడు అవపడతలేదు. ఏదో మొత్తం రాళ్ళతో నిర్మించి ఉంది పహరి గోడ. సేమ్ ఇట్లా కుక్కడంలో కూడా ఇట్లనే రాయితో నిర్మించారు. ఇక్కడ రాతితో చెక్కబడిన దేవుడు వేసి విష్ణుమూర్తి అనుకుంటున్నా. ఇటు సైడ్ వచ్చేసి రాతితో చెక్కబడిన హనుమంతుడు, ఆంజనేయ స్వామి. మరి ఇక్కడ పూజలు జరుగుతున్నాయో జరగట్లేదో తెలియదు. మొత్తం గుట్ట పైనే ఇది మొత్తం. అంటే మొత్తం వన్ సైడ్ మొత్తం కూలిపోయింది. పసుపు కుంకుమ అగరబత్తీలు ఉన్నాయి. అంటే మామూలుగా పూజలు అవుతున్నట్టుంది. ఒక దీపం కూడా పెట్టిపోయారు ఫ్రెండ్స్. ఓ ఆ రాయికే ఉండు దేవుడు.
గుట్ట కంటే మొత్తం బండకే చెక్కు ఉంది లక్ష్మీ నరసింహస్వామి. ఏడు వందల సంవత్సరాల గుడి అన్నట్టు ఇది ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూద్దాం, మొత్తం తిరిగి చూద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఏడు వందల సంవత్సరాల గుడి ఈ విధంగా ఉంది. మొత్తం గుట్ట, ఒక గుట్ట పైనే మొత్తం రాళ్ళతోటి పారి కూడా కట్టారు. ఇంకోటి ఏంటంటే వన్ సైడ్ కూలిపోయి ఉంది కొద్దిగా, చూపిస్తుంది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మట్టితోటే మట్టి అవపడుతుంది నాకు తెలిసి, మట్టితోటే కట్టారు. ఇప్పుడు సున్నంతో కడతారు, కట్టినట్టు వెనకాల సున్నంతో కట్టేది, మట్టి సున్నం సేమ్ ఇప్పుడు దాంతో కట్టారు అన్నట్టు. అంటే అక్కడ కుక్కుడంది కూడా స్వయంగా వెలిసింది నరసింహస్వామి, మరి ఇది కూడా స్వయంగా వెలిసినట్టుంది. అంటే దీని గురించి డీటెయిల్ చెప్పేటోళ్ళు ఎవరు లేరు. బహుశా ఏడు వందల సంవత్సరాలు కాబట్టి చాలామంది తెలిసి ఉండకపోవచ్చు అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఇది కూడా రాత్రి చెక్కబడింది అంతా మొత్తం. చూద్దాం, అక్కడ ఏదో రూమ్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా చూద్దాం ఒకసారి. అది ఏందో మరి దేనికి సంబంధించిందో. ఇదండి గుడి, ఏడు వందల సంవత్సరాల గుడి అన్నమాట ఇది. మీ ప్రాంతంలో కూడా ఏమన్నా ఇట్లా చాలా సంవత్సరాల గుళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి, ట్రై నేను కూడా తీసి యూట్యూబ్లో పెట్టుతా. ఎట్టనే ఉందిగా, ఇది రూమ్ ఉంది, ఇలా పోయేటట్లేదులే.
దీన్ని మంచిగా డెవలప్ చేస్తే బాగుంటుంది, కానీ మరి దీన్ని డెవలప్ చేస్తారో చేయరో. కాకపోతే కుక్కుడం గుడిలో ఇప్పుడు పూజలు జరుగుతుంటాయి. మరి ఇక్కడైతే ఏం ఒక దీపం అయితే పెట్టిపోయారు. మరి అయ్యగారు అయ్యగారు వచ్చి పెట్టి అయ్యగారు ఉన్నో లేదో తెలియదు, ఎవరైనా పెట్టిపోయారో తెలియదు. చూడని ఇస్తుంటే మస్తు చాలా వీడియోస్ పెట్టిన, ఇస్తుంటే చాలా గుళ్ళు పెట్టిన. ఇప్పుడు పెట్టి ఇది వచ్చేసి గొట్టిపర్తి, కుక్కుడం, ఎలుగుపల్లి, పసునూరు, ఇట్లా చాలా ఊర్లో పెట్టిన ఫ్రెండ్స్. చూడండి, నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి.